Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి హెల్దీ రెసిపీ చేయబోతున్నానండి. ఏమిటంటే bellam kobbari roti. ఈ bellam kobbari roti చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లల హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, మీకు అందరికి తెలిసే ఉంటుంది. మన నానమ్మల కాలంలో చేసే ఆరోగ్యకరమైన కేక్ కొబ్బరి రొట్టె లేదా తేనె రొట్టె. ఈ కాలం తినే కేకులతో ఏమాత్రం తీసిపోని రుచితో సరిపడా తీపి కొబ్బరి శనగపప్పు తగులుతూ తినే కొద్దీ తినాలనిపించే విధంగా కమ్మనైన కొబ్బరి రొట్టె ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి న్యూ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఈ నీళ్ళలో నానబెట్టుకున్న శనగబేడలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలోనే 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు బియ్యపు రవ్వకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ వేసుకోకూడదు, మైల్డ్ తీపి ఉంటే బాగుంటుంది టేస్ట్గా. మీకు కావాలంటే ఒక కప్పు అయినా వేసుకోండి, కానీ 3/4 కప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. ఇప్పుడు ఉడుకుతుంది కదా బెల్లము శనగబేళ్ళు, ఇందులోకి 3/4 చిప్ప కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా దంచుకున్న ఇలాచి, చిటికెడు సాల్ట్, ఏ స్వీట్లోకైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు వేడైంది కదా, బియ్యపు రవ్వ వేసుకోవాలి. స్లోగా కలుపుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడకనివ్వాలి కొంచెం సేపు. ఇలా అంతా కలిపి మూతేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి ఇవన్నీ. చూడండి,
ఇప్పుడు ఒక ప్యాన్లో నూనెను యాడ్ చేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని రొట్టెలాగా పరుచుకోవాలి. మిశ్రమం అంతా కూడా మనం సమానంగా సర్దాక సన్నని సెగపైన రెండు వైపులా వేయించుకోవాలి.
రౌండ్గా బాగా పరుచుకోవాలి. ఇది కొంచెం లేట్ ప్రాసెస్, కొంచెం ఓపికగా ఇది ఒకటి చేసుకోవాలి అంతే. చూడండి, ఇలా సమానంగా అంతా బాగా ఇలా పరుచుకోవాలి. చూడండి, ఇలా అంతా చేసుకొని ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కనీసం ఒక 10 నిమిషాల దాకా దీన్ని వేడి చేసుకోవాలి.
చూడండి, లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మూత పెట్టుకొని చేసుకోవాలి. మనకు కాలినప్పుడు ఇలా సైడ్ అంతా కొంచెం కలర్ వస్తుంది, అప్పుడే మనం కనుక్కోవచ్చు. చూద్దామా ఎంతవరకు వచ్చిందో. వావ్, చూడండి రౌండ్ అంతా బాగా కాలింది. చూడండి, ఈ రంగు వస్తే
ఒకవైపు వేగాక మరోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి.
చూడండి, ఇప్పుడు తిప్పుకోవాలంటే మనము చలాకితో తిప్పుకుంటే ఇది ఇరిగిపోతుంది. అందుకని ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా చూడండి, దీన్ని ఇప్పుడు స్లోగా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్లోనే మళ్ళీ కొంచెం సేపు దీన్ని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి.
ఇది మనకు సన్నటి సెగపైనే ఉడకటానికి 20 నిమిషాలు పట్టింది రెండు వైపులా. ఇది మనకి సన్నటి సెగపైనే ఉడికి నీరంతా పోయి చక్కగా వేగుతుంది కదా. ఇది మనకు 5-6 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి నిల్వ ఉంటుంది. చూశారు కదండి ఎంత చక్కగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మనకు తినేటప్పుడు చక్కగా సరిపడా తీపి తగులుతూ కొబ్బరి తురుము శనగపప్పు రుచి తగులుతూ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇందులో వాడేవన్నీ ఆరోగ్యమే కాబట్టి పిల్లలకు కూడా చక్కగా పెట్టొచ్చు, ఇష్టంగా కూడా తింటారు. ఒక ముక్కతో ఆగని కొబ్బరి రొట్టెని మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.